హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to one more mini vlog. Again ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. మళ్ళీ డిస్క్లైమర్, ఇది ఎవరిని ఉద్దేశించి చెప్తున్న మాటలైతే కాదండి. అలా ఎవరి అపోహలతో వాళ్ళు చేస్తున్న విషయాలతో అయితే అమ్మాయి లైఫ్ అయితే బాగా సఫర్ అవుతుందండి. అలా కొత్తగా మ్యారేజ్ అయిన అమ్మాయి అయితే ఇంకా కన్ఫ్యూజన్ లో ఏమవుతుందో ఏంటో అని అర్థం కాక ఆ ఫ్రస్ట్రేషన్ అంతా అయితే భర్త మీద చూపిస్తుంది అనమాట. సరే కదా, భర్త మీద ఫ్రస్ట్రేషన్ చూపించేసాము, ఇంకంతా సెట్ అయిపోతుంది అని అనుకున్నాం అనుకోండి, పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చే రియాక్షన్స్ ఎలా ఉంటాయో చూడండి ఒక్కొక్క సైడ్ నుండి. ఫస్ట్లీ మన అమ్మ వాళ్ళు ఏమంటారో తెలుసా? అమ్మాయి నువ్వు అలా అనకూడదు, ఇప్పుడు నీకు మ్యారేజ్ అయింది, అంతా నీ భర్తే నీకు, కాబట్టి ఆయన్ని గౌరవించడం నీ మర్యాద అని అంటారు. ఇంకా అత్తగారు వాళ్ళైతే ఏమంటారో తెలుసా అండి? ఏంటమ్మాయి అబ్బాయినే ఎన్ని మాటలు అనేస్తున్నావు, అబ్బాయి ఏమన్నా అనకపోయినా అంతా నువ్వే సర్దుకొని వెళ్ళిపోవాలి, సరేనా, అర్థమైందా అన్నట్లు తిట్టి తిట్టినట్లే మాటలు చెప్పేస్తారనమాట. ఇంకా భర్త మనల్ని అర్థం చేసుకొని బాండింగ్ మంచిగా స్ట్రాంగ్ అయిందనుకోండి, ఇలాంటివి ఎన్నొచ్చినా పెద్దగా పట్టించుకోరు. అదే బాండింగ్ బిల్డింగ్ స్టేజ్ లో ఉండి స్టార్టింగ్ స్టేజ్ లో ఉంటే మనం అనే చిన్న చిన్న మాటలు, మన మధ్య జరిగే చిన్న చిన్న కలహాలు కూడా పెద్ద విభేదాలకు దారితీస్తాయి అన్నమాట. ఒక్కోసారి అవే విడిపోవడానికి కూడా కారణమవుతాయి అన్నమాట. సో ఒక మ్యారేజ్ అయింది అంటే అది భార్యాభర్తకి ఒక పవిత్రమైన బంధం ఏర్పడడానికే కాదండి. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. మీరైతే అలా వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేసేయండి.